హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము రాముల వారి కళ్యాణం చేయిస్తామండి. రాముల వారి కళ్యాణానికి పానకం తయారు చేసాము. అయితే ఇది ఇలాచీలు, సొంటి, మిరియాలు పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ అయినాక మా ఇంట్లో దేవుడికి రాగి చెంబుల నీళ్ళు వాటర్ పట్టి, తాజా నీళ్ళు పట్టి ఇది పానకం తయారు చేసినానండి. నేను గుడికాడికి తీసుకుపోవడానికి చాలా కొట్టినామండి పౌడరు. ఇగో ఇంట్లో దేవుడి కాడ పెట్టడానికి పానకం తయారు చేసినట్టుని మిరియాల పొడి, సొంటి పొడి, ఇలాచీల పౌడరు, కొంచెం బెల్లము వేసి పానకం తయారు చేసినానండి. ఇంట్లో రాముల వారికి ఎక్కేయడానికి, అన్ని దేవుళ్ళకు రాముల వారికి ఎక్కేయడానికి పానకం చేసిన. వడపప్పు వడపప్పు చేద్దామంటే ఇక బిజీ బిజీ అయిపోయిందండి. నానబెట్టి పెట్టుకున్న అందులోకి మామిడికాయ గీరి వేయాలండి వడపప్పులో. ఇగో బెల్లం వేసిన, సొంటి, ఇలాచీల పౌడరు, మిరియాల పౌడర్ వేసి కలిపి ఇది పానకం తయారైందండి. వడపప్పు గిట చేద్దామని నానబెట్టేసిందండి. మామిడికాయ వేయాలండి గీరి, అందులో కొంచెము పచ్చిమిర్చి కారం వేయాలి. ఇగో కళ్యాణానికి వెళ్ళినామండి. రాముల వారి కళ్యాణము ప్రతి సంవత్సరం చేయిస్తామండి మేము. బ్రహ్మంగారి గుళ్ళు ఉంటాయి విగ్రహాలు ఎప్పుడు ఆడ రోజు పూజలు అవుతుంటాయి అన్నట్టు. అక్కడనే పక్క హాల్ ఉంటుంది, పక్కనే హాలు. ఇక ఆడ తయారు చేసి రాముల వారిని అందరి అమ్మవారిని, ఇక మా చిన్న కూతురు ఎప్పుడు వస్త్రాలు తెస్తుందండి రాముల వారికి. ఈ వస్త్రాలన్నీ కట్టించి అన్నీ తయారు చేసి అభిషేకం చేసుకొని తీసుకొని వెళ్తామండి. ఎదుర్కోలు చేస్తామండి అక్కడనే బ్రహ్మంగారి గుళ్ళ నుంచి తీసుకొని పోతుంటామండి. ఇగో మా వారు నేను, అయ్యవారినేమో మా వారు పట్టుకుండు, అమ్మవారిని నేను ఎత్తుకున్నా. ఇక మా అమ్మాయి ఏమో మంగళారతి పట్టుకుంది, మా తమ్ముడేమో లక్ష్మణ స్వామిని పట్టుకుండు, వాళ్ళ బామ్మడిదేమో ఆంజనేయ స్వామిని పట్టుకున్నాండి, ఎత్తుకున్నాడు. ఇక అందరం తీసుకొని వెళ్తున్నామండి వాళ్ళకు. ఎదుర్కోళ్ళు అయినాయి, అవుతున్నాయి ఎదుర్కోళ్ళు. బాజా భజంత్రీలు తీసుకొని వెళ్తున్నామండి. బాజా గిట్ట వస్తుందండి. ప్రతి సంవత్సరం అట్లనే చేస్తామండి కళ్యాణము. చాలా బాగా అవుతుందండి అమ్మవారు అయ్యవారిది అంగరంగ వైభవంగా అవుతుంది ఎప్పుడు కళ్యాణం. ఇగో బాజా వాళ్ళు గిట్ట వస్తారండి. అందరం వెళ్తున్నామండి మండపానికి.
ఆడ పూజ అయితే అన్ని జీలకర్ర బెల్లము అన్నీ పెట్టింది. టైం లేదండి చూపించడానికి, అయినా ఆడ తీయలేరండి వీడియోలు సరిగ్గా. ఇక నేనే తీసుకున్నా. ఆడ తీస్తాందుకు అందరు బిజీగా ఉన్నారండి. మా అబ్బాయి ఇగో తాళిగో పుట్టు మొక్కిస్తున్నాండి. కుంకుమార్చన చేస్తాడు, గౌరీ పూజ చేస్తాడు, వినాయకుని పూజ చేస్తాడు పంతులు. అన్ని పూజలు అవుతాయండి. వీడియో తీసేటోళ్ళు లేరండి సరిగ్గా, అందుకే ఇక నేనే తీసుకున్నా. ఇక తాళిబొట్టు మొక్కిచ్చేదండి, తాళి కట్టేది. మా మేమందరం పూజ మీద కూర్చున్నామండి. మా వారు, నేను, ఇగో తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు అందరు కూర్చున్నారండి పూజ మీద. మా చిన్న అమ్మాయి, అల్లుడు పూజ మీద కూర్చుండ్రు. ఇగో తాళి పూజ అయినాక అమ్మవారికి తాళి కడుతుందండి. ఇగో మాంగళ్య ధారణ అవుతుంది. గాయత్రి గిట ఇస్తామండి చంద్రము, అది గిట వీడియో తీయలేమండి. ఎప్పుడు వీడియోగ్రాఫర్ వస్తుండే, ఈసారి రాలేడండి. తాళి కట్టుడు అయిపోయింది. తాళి అమ్మవారికి మంగళ మంగళహారతి ఇస్తుందండి అయ్యవారు. ముత్యాల తలంబ్రాలు తెస్తామండి ఎప్పుడు. తలంబ్రాల బియ్యము, ముత్యాలు ప్రతి సంవత్సరం తెస్తామండి కళ్యాణానికి. హారతిస్తున్నాను అందరికీ. చాలా జనాలు వస్తారండి. ఆ జనాలలో హడావిడి అయిపోయిందండి. ఇట్లా వీడియో తీయాలంటే ఇట్లా అందరూ కళ్యాణం చూస్తారు కానీ తీయడానికి చెప్పడానికి రాలేదు. నేనైనా కొంచెం కొంచెం వీడియో తీసుకున్నానండి. మా అబ్బాయి తీసిండు. చిన్నపిల్లలు ఉండని ఆయన కూర్చోలేడండి పూజ మీద.
తలంబ్రాలు యోగివే.
ఇద్దరు చిన్న అబ్బాయిలు. నేను ముత్యాల తలంబ్రాలు ప్రతి సంవత్సరం తెస్తామండి. ముత్యాల తలంబ్రాలు, ముత్యాలండి అందరికీ ముత్తైదులకు ఇస్తామండి. తలంబ్రు ముత్యాలు, అక్ష తలంబ్రాల బియ్యము, అక్షంతలు తీసుకుపోతారండి అందరూ.
కిందికి పోయి తెచ్చిండు అది.
పెళ్ళి కాని వాళ్ళకు అక్షంతలు వేసినా మంచిదేనంట. రాముల వారి కళ్యాణం అక్షంతలు అందరు తీసుకుపోతారండి. ముత్యాలు ఇటు అందరికి ఇస్తామండి. అట్లనే వచ్చిన వాళ్ళకు మనిషికి రెండు మూడు రెండు మూడు ఐదు దాకైనా ఇస్తాము.
అలా పూలు కలిసి పోస్తా జర దిగ జారే.
తాళిబొట్ల గుచ్చుకుంటామంటారు వాళ్ళు. ముత్యాలండి ఇవి.
జారుతున్నాయి.
కళ్యాణం అయిపోయిందండి. పెడతామంటే కాలేదండి, చాలా పనులు ఉండేవి, బిజీగా ఉంటి. కళ్యాణం అయినాక అయితే చాలా బిజీగా ఉంటామండి.
అంటే కిందికి పోయి.
వీడియో అప్లోడ్ చేయడానికి కాలేదు.
ఇగో రాముల వారు, అమ్మవారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి. ఇక కళ్యాణం అయిపోయింది. తలంబ్రాల బియ్యం గిట వస్తుండు పంతులు, తలంబ్రాలు గిట వస్తుండు. చాలా జనాలు వచ్చిర్రు. ఇగో తలంబ్రాల బియ్యం అండి ఇవి. అన్నదానం గిట్ట అవుతుందండి అక్కడనే. అన్నదానం గిట్ట చేయిస్తాము ప్రతి సంవత్సరము. తలంబ్రాల బియ్యము అందరు తీసుకుంటారండి, అందరికీ కావాలంటారు తలంబ్రాల బియ్యం. చాలా మంచిదండి. అన్ని శుభకార్యాలలో తలంబ్రాల బియ్యం వేసుకోవచ్చండి. తల మీద వేస్తారు బర్త్డేలు కానీ పెళ్ళిళ్ళు కానీ. పెళ్ళిళ్ళు అయితే ఇట తలంబ్రాల బియ్యంలో కలుపుకుంటే చాలా మంచిదండి. ఇవి అక్షంతలు, తలంబ్రాల బియ్యము అయినవి అక్షంతలాగా వాడతామండి మనము తలంబ్రాల బియ్యము. కళ్యాణం అయిపోయిందండి ఇప్పుడు. కళ్యాణం అయిపోయింది. అన్నదా అన్న దానం గిట్ట చేస్తాం కదండి. బాగా జనాలు వచ్చిర్రు. ఇగో ఇంకా నేను లేటుగానే వెళ్ళినామండి మేము. అందరు తిన్నాకనే మేము ఇట తింటాం, అందరు తిన్నాకనే తింటామండి. వచ్చిన వాళ్ళు అందరు తినాలి, సంతోషంగా వెళ్ళాలి అని అనుకుంటాము. అక్కడ అన్న ఇగో రాముల వారండి ఈయన. అంత అయిపోయింది. కర్పూర దండలు అయ్యవారికి అమ్మవారికి చేస్తామండి కళ్యాణం అయినాక. ఇగో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మా కళ్యాణాన్ని. అందరు లైక్ చేయండి రాముల వారికి. ఇగో ఆయన రామచంద్ర ప్రభు చూడండి కళ్యాణం అయిపోయినాక. రామచంద్ర ప్రభుకు జై, జై శ్రీరామ్. ఇవి అన్నదానం చేస్తే పులిహోర, పానకము, అన్ని మిక్స్డ్ కర్రీ, పప్పు, స్వీటు, వైట్ అన్నము, పానకము, వడపప్పు గిట్ట పెడతామండి. అక్కడ వీడియో తీసుకోనికి రాలేదండి, జనాలు చాలా ఉన్నారు. జై శ్రీరామ్, జై రాములవారి ప్రసాదం అండి ఇది. రాముల వారికి ఫస్ట్ ఎక్కిస్తాం ఇది ప్రసాదం. అన్నీ చేసినవి రాముల వారికి ఎక్కించినాక అందరూ తింటారు ఇక.